ఒకప్పటి రామ్ గోపాల్ వర్మ సినిమాలు చూస్తే అసలు ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నది ఆ వర్మనేనా అని చాలామంది షాక్ అవుతారు. సత్య, సర్కార్ వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తీసిన వర్మ ఆ తరువాత చెత్త సినిమాలు చేస్తూ అనవసరమైన కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతూ తన టాలెంట్ మొత్తం వేస్ట్ చేస్తున్నారని అభిమానులు ఎంతగానో ఫీల్ అయ్యారు. ఇప్పటికీ చాలామంది దర్శకులకు రామ్ గోపాల్ వర్మ ఒక రోల్ మోడల్. ఆయన శిష్యులందరూ మంచి సినిమాలు చేసి సూపర్ హిట్లు కొట్టి స్టార్ డైరెక్టర్లు అయితే ఆయన మాత్రం ఇంకా కాంట్రవర్సీల చుట్టూ తిరుగుతున్నారు. ఇక ఆయన్ను ఆదర్శంగా తీసుకున్న వాళ్ళు కూడా స్టార్ డైరెక్టర్లుగా ఒక వెలుగు వెలుగుతున్నారు. ఈ టైంలో వర్మ మంచి సినిమా చేసి స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఆయన తరువాత వచ్చిన డైరెక్టర్లందరూ పాన్ ఇండియా అని హడావిడి చేస్తుంటే వర్మ మాత్రం వెబ్ సిరీస్లు, సోషల్ మీడియాలో పోస్టులతో టైం వేస్ట్ చేస్తున్నారు. అయితే లేటెస్ట్గా తన సత్య సినిమా చూసి ఎమోషనల్ అయిన రామ్ గోపాల్ వర్మ తనకి జ్ఞానోదయం అయినట్లుగా చెప్పారు. ఇక నుంచి మంచి సినిమాలే చేస్తానని అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్మెంట్ ఇచ్చిన 2 రోజుల్లోనే సిండికేట్ అనే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ని తాను అనౌన్స్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు వర్మ. 1970ల నేపథ్యంలో జరిగే కథగా ఒక గ్యాంగ్స్టర్ డ్రామా అన్నట్లుగా దీనిని వర్మ కన్ఫర్మ్ చేశారు. ఈ చిత్రం చాలా భయానకంగా ఉంటుందని, ఎలాంటి అతీత శక్తులు, ఎలిమెంట్స్ లేకుండా కేవలం మనిషి ఎంత భయంకరంగా భయపెట్టగలడు అనే కోణాన్ని తాను చూపించబోతున్నానని వర్మ అనౌన్స్ చేశారు. 1970లో రాజకీయాలను మించిన స్ట్రీట్ గ్యాంగ్లు కరుడు కట్టిన రాజకీయ పార్టీల్లోకి ప్రవేశించి తరువాత ఎలక్ట్రానిక్ వస్తువులు, బంగారం మొదలైన వాటికి విపరీతమైన డిమాండ్ కారణంగా స్మగ్లింగ్ చేశాయని ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ రాశారు. వాటిని కూడా ఆర్థిక సంస్కరణలు నాశనం చేశాయని వర్మ పోస్ట్ చేశారు. ఆపై ఘోరమైన కార్పొరేట్ ముఠాలు, దావూద్ గ్యాంగ్లు వచ్చాయని, అదేవిధంగా భయంకరమైన ఇస్లామిక్ స్టేట్ గ్రూప్ దెబ్బకు అల్ ఖైదా కూడా సైలెంట్ అయిపోయిందని పోస్ట్ చేసిన వర్మ భారతదేశంలో గత 10-15 ఏళ్ల నుంచి చెప్పుకోదగ్గ నేర సంస్థ ఏదీ లేదని, కానీ ప్రస్తుతం భారతదేశంలో వివిధ దేశాల మధ్య పురుడు పోసుకున్న ఒక నేర సంస్థ యొక్క పురోగమనానికి సమయం ఆసన్నమైందంటూ వర్మ పోస్ట్ పెట్టారు. గతంలోని సంస్థలకు భిన్నంగా ఈ కొత్త సంస్థ పోలీసింగ్ ఏజెన్సీలు, రాజకీయాలు, అల్ట్రా రిచ్ బిజినెస్ మ్యాన్, అలాగే మిలిటరీ సహా వివిధ సమూహాల నుండి లింక్ చేసుకుని ఉంటుందని, తద్వారా ఇది సిండికేట్గా మారిందని వర్మ సెన్సేషనల్ పోస్ట్ చేశారు. సిండికేట్ అత్యంత భయంకరమైన సినిమా అని, దీని లక్ష్యం ప్రస్తుతం భారతదేశాన్ని సరికొత్త భారతదేశంతో భర్తీ చేయడమే అంటూ తన సినిమా ఎలా ఉండబోతుందో క్లారిటీ ఇచ్చారు వర్మ.